పరిరక్షణ బాధ్యత మాత్రమే కాదని, ఇది మొత్తం సమాజం కలిసి తీసుకోవాల్సిన బాధ్యత అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లో జరిగిన గో పరిరక్షణ సభలో పాల్గొన్న ఆయన పూర్వం నుండి భారతీయ సంస్కృతిలో గోవులకు ఉన్న ప్రాధాన్యతను గుర్తు చేశారు. గోమాతను ఆరాధించడం మన సాంప్రదాయం మాత్రమే కాక ఆర్థికంగా కూడా రైతు జీవితంలో కీలకమని చెప్పారు.
ప్రపంచంలో అత్యధికమైనటువంటి జనాభా మన దేశంలో ఉంది. ఈ జనాభాకు కావలసినటువంటి తిండి గింజలు, ఆహారం ఏ దేశం కూడా సప్లై చేయలేదు. మనకు మనమే ఉత్పత్తి చేసుకోవాలి. అందుకోసం వ్యవసాయం చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎన్ని పరిశ్రమలు వచ్చినా, ఎన్ని IT sectors వచ్చినా మరి మనకు కావలసినటువంటి ఆహారము రైతుల ద్వారానే వస్తుంది. అత్యధికమైనటువంటి పాల ఉత్పత్తి చేస్తాం మనం. గోవుల సంఖ్య పెరిగింది. అనేక రాష్ట్ర ప్రభుత్వాలు గోవులను పెంచినట్లయితే ప్రోత్సహించేటువంటి కార్యక్రమం కూడా ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి. ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉంది.
కానీ ఇవాళ గో పేర గో సంతతి అంతరించేటువంటి పరిస్థితి, ప్రమాదకర పరిస్థితి ఇవాళ దేశంలో నెలకొన్నదంటే దీని నుంచి ఏ విధంగా మనం కాపాడుకోవాలి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది కేవలం ఒక మత విశ్వాసాలకు సంబంధించిన అంశం కాదు. ఇది జరుగుతున్న పరిణామాలు ఆ విధంగా ప్రచారం జరుగుతుంది తప్ప ఒక మతానికి సంబంధించి, ఒక వ్యక్తికి సంబంధించి, ఒక వర్గానికి సంబంధించిన ఇష్యూ కాదు. తప్పకుండా రాబోయే రోజుల్లో అన్ని మతాలు పోటీపడి ఈ గో సంతతిని కాపాడుకునే పరిస్థితి తప్పకుండా వస్తుంది. అటువంటి వాతావరణం ఈ ప్రపంచంలో, దేశంలో నిర్మాణం కాబోతుందని వాస్తవం.